VS6 న్యూస్కి స్వాగతం. గాంధీజీ అహింసా సిద్ధాంతమే దేశ ప్రజలకు శ్రీరామ రక్ష. రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS chairman Kotwala గాంధీజీ అహింసా సిద్ధాంతం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారని, ఆయన సిద్ధాంతాలే దేశ ప్రజలకు శ్రీరామరక్ష అని రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, DCMS chairman Kotwala Srinivasarao అన్నారు. జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ వర్ధంతి సందర్భంగా గురువారం పాల్వంచ మార్కెట్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి సకల జనుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పట్టణానికి చెందిన వర్తక సంఘం, వ్యాపారస్తులు, వివిధ రాజకీయ పక్షాలు, హమాలీలు ఈ కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కొత్వాల ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగిస్తూ అహింసావాదంతో ఎంతటి కఠిన లక్ష్యాలైనా సాధించవచ్చని చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి గాంధీజీ అని, వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి భారతీయుడు ఆయన అడుగుజాడల్లో నడవాలని కొత్వాల కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, బ్యాంక్ చారి, కొప్పారపు రాము, పసుమర్తి నాగేశ్వరరావు, కుమార్ సార్, మీసాలింగయ్య, సందు ప్రభాకర్, బెల్లంకొండ వాసుదేవరావు, దోర్నాల సతీష్, సునీల్, పెండ్యాల రాము, శేషాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
దానిలో అందరం కూడా పయనించి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తామని ఈరోజు ప్రతినభూని ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఒక సంకేతం పంపాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు మనం గర్వించే ఒక మహాత్ముని యొక్క వర్ధంతిని జరుపుకుంటున్నాం.
వస్తాను వస్తాను ఇక్కడ కింద.
ప్రపంచానికి ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ప్రపంచంలోని మార్పుకు కారణమైన జాతిపిత మహాత్ముని యొక్క వర్ధంతి ఈరోజు.
లేదు లేదు, పెట్టి పెట్టి వస్తాను.
తన యొక్క అహింసా సిద్ధాంతం ద్వారా, పరమత సహనము ద్వారా అందరూ సమానమే, మనమంతా కలిసి ఒకటిగా ఉండాలనే ఒకే కుటుంబం అనే భావనతో ఈ దేశానికి ఎటువంటి రక్తం చిందకుండా స్వతంత్రాన్ని సంపాదించిన ఒక గొప్ప ఆయుధం కలిగిన మహానుభావుడు మన మహాత్ముడు. అందుకే అతన్ని జాతిపిత అని పిలవటం జరిగింది. ఈరోజు కేవలం మనం ఇక్కడ నిలబడి ఒక 2 నిమిషాలు మాట్లాడడం కాదు, ఈ స్ఫూర్తిని ఇక్కడికి తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దానికి కావాల్సింది దేశ చరిత్ర కావాలి, మహాత్ముల యొక్క జీవిత చరిత్ర కావాలి. ఎందుకంటే ఎవరైనా త్యాగం చేసినప్పుడు ఆ త్యాగాలను మనం గుర్తుపెట్టుకున్నప్పుడే దానికి విలువ ఉంటుంది. ఫలానా నాయకుడు ఈ రోడ్డు వేశాడు అంటే ఆ నాయకుడు మనం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. ఫలానా వ్యక్తిని నిర్మించాడంటే ఆ వ్యక్తిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. అట్లానే ఈ దేశానికి మరి స్వతంత్రాన్ని సంపాదించిన మహాత్ముని యొక్క త్యాగం అనేది మీ అందరికీ తెలిసిందే. నిన్నే ఒక పుస్తకంలో చదివాను, ఆరోగ్యపరంగా మహాత్మునికి 200 పైచిలుకు బీపీ ఉండేదట.
215 వరకు ఒక పుస్తకం రాయబడ్డది. అంటే అటువంటి బీపీ ఉన్న వాళ్ళు ఎవరు జీవించరు, ఎందుకంటే మెడికల్గా ఉన్న వాళ్ళు కొంతమంది తెలిసి ఉండదు. కానీ ఆయన జీవించే శక్తి అలాంటి పర్సనాలిటీ కలిగి ఉందంటే ఆయనలో ఉన్న దృఢ నిశ్చయం ఏంటి, దేశానికి స్వతంత్రం తీసుకురావాలనే ఒక సీరియస్ ఆ థాటే అతను జీవించడానికి కారణమై ఉండొచ్చు. అతను ఏం చెప్పారో దాన్ని ఆచరించారు, మీ అందరికీ తెలుసు. ఇట్లాంటి సుగుణాలు మనం ఇక్కడి నుంచి ఆపాదించుకుంటూ మన దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం మనమంటూ ఏదైనా చేయగలిగితే ఒక హస్తాన్ని అందించాలి, అప్పుడే సమాజం ముందుకు వెళ్తుందనేది. అంటే మనం బతకాలి, సమాజం బతికే విధంగా మనం ఏదైనా చేతులు ఇవ్వాలనే ఒక స్లోగన్తో ఇక్కడి నుంచి విరమించినప్పుడు ఆ మహాత్ముడికి నిజమైన నివాళిగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఇంకా ఎవరన్నా?
ఎన్నో చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ నమస్కారం.